హాయ్ అండి, welcome back our channel. ఈరోజు మన ఛానల్లో ఈ నెమల ముగ్గు అయితే వేస్తున్నాను చూడండి. ఇది తొమ్మిది చుక్కల ముగ్గు. ఈ ముగ్గుకి నేను నెమళ్ళతో బార్డర్ వేస్తున్నాను చూడండి, చాలా బాగుంది. ఇందులో రంగులతో నింపుకుంటే ఇంకా మరింత అందాన్ని ఇస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ముగ్గు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.